హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన వీడియోలో శిరీష్ భరద్వాజ్ గారు అసలు ఏ విధంగా మరణించారు, ఆయన జీవితంలో ఏం జరిగింది మొదలైన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. శిరీష్ భరద్వాజ్ ఈయన ఎవరో కాదండి, మెగాస్టార్ చిరంజీవి గారి మాజీ అల్లుడు, మెగా డాటర్ శ్రీజ గారి మొదటి భర్త. రెండు వేల పదిహేడులో శ్రీజ గారు పెద్దలను ఎదిరించి ఆర్య సమాజ్లో శిరీష్ భరద్వాజ్ని మ్యారేజ్ చేసుకొని వార్తల్లో నిలిచారు. కానీ పెళ్ళై ఒక పాప జన్మించిన తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరు విడిపోయారు. అసలు పెద్దలను ఎదిరించి ఒక స్టార్ కూతురైనా ఎటువంటి భయం లేకుండా ప్రేమించిన శ్రీజను పెళ్లి చేసుకొని పట్టుమని పది సంవత్సరాలు కూడా గడవక ముందు విడిపోవడానికి కారణం ఏంటి? అసలు శిరీష్ శ్రీజని డబ్బు కోసమే మ్యారేజ్ చేసుకున్నారా? అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న చిరంజీవి గారి కూతుర్ని ఎందుకు వదిలేశారు? అసలు శిరీష్ నిజంగా అనారోగ్యంతోనే మరణించారా అనే ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. శిరీష్ భరద్వాజ్ ఇతను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అక్టోబర్ టూలో హైదరాబాద్లోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి లాయర్, తల్లి హౌస్ వైఫ్. ఇతనికి ఒక చెల్లి కూడా ఉంది. ఇతని స్కూలింగ్ మొత్తం కూడా హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో జరిగింది. ఇక శిరీష్కి శ్రీజకి పరిచయం ఎలా ఏర్పడిందంటే, శిరీష్ భరద్వాజ్ సిస్టర్ శ్రీజ క్లాస్మేట్స్, వీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అవడంతో వీరిద్దరు బయటికి వెళ్ళినప్పుడు వారితో పాటు శిరీష్ కూడా వచ్చేవారు. అలా శ్రీజకి శిరీష్ పరిచయం అయ్యారు. అలా పరిచయమైన కొన్ని నెలల్లోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించి ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితికి వచ్చారు. ఇక శ్రీజ విషయానికి వస్తే ఈమె చిరంజీవి గారి గారాల పట్టి. శ్రీజ చిన్నతనం నుంచి చదువు కన్నా స్పోర్ట్స్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేది. ముఖ్యంగా బ్యాడ్మింటన్ అంటే శ్రీజకి చాలా ఇష్టం. ఈమె తన చిన్నతనంలో స్కూల్లోనూ అలాగే స్టేట్ లెవెల్లోనూ ఆడి ఎన్నో అవార్డులు గెలుచుకునేది. ఆమెకున్న ఆ ఇంట్రెస్ట్ను చూసి చిరంజీవి గారు ఆమెని నేషనల్ లెవెల్లో ప్లేయర్ని చేయాలని అనుకున్నారు. కానీ మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అన్నట్లు శ్రీజ బ్యాడ్మింటన్ కన్నా ఎక్కువగా శిరీష్ని ప్రేమించింది. ఎంతలా అంటే బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేస్తానని చెప్పి తరచూ శిరీష్ని కలుస్తూ ఉండేది. శ్రీజ మీద ఎవరికి ఎటువంటి అనుమానం కూడా వచ్చేది కాదు. ఆ విధంగా మేనేజ్ చేసేది. అలా వీరిద్దరూ నాలుగు సంవత్సరాల పాటు ప్రేమించుకున్నప్పటికీ కూడా వారింట్లో ఎవరికీ తెలియదు. కానీ ఒకసారి సురేఖ గారికి శ్రీజ మీద డౌట్ రావడంతో ఈ విషయం బయటికి వచ్చింది. దాంతో శ్రీజని బయటికి ఎక్కడికి వెళ్ళనివ్వకుండా హౌస్ అరెస్ట్ చేసేశారు. కానీ శ్రీజ మాత్రం తన పనివారితో లెటర్స్ని శిరీష్ భరద్వాజ్కి పంపించేది. ఒకసారి తన ఫ్రెండ్స్ని కలిసి వస్తానని చెప్పి ఆ వంకతో శిరీష్ భరద్వాజ్ దగ్గరికి వెళ్ళి నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనివ్వట్లేదు, కాబట్టి మన ఇద్దరం మ్యారేజ్ చేసేసుకుందాం అని అనడంతో అక్టోబర్ పదిహేడు రెండు వేల ఏడులో ఆర్య సమాజ్లో సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్నారు. అదే టైంలో చిరంజీవి గారు పాలిటిక్స్లోకి అడుగుపెట్టడంతో అతని పరువు తీయడానికి చాలామంది రాజకీయ నేతలు వెనకుండి మరీ వీరిద్దరి పెళ్లి చేశారు. అంతేకాకుండా లైవ్లో శ్రీజ, మేమిద్దరం మేజర్స్, మాకైతే రైట్స్ ఉన్నాయి, మా నాన్న మా బాబాకి పబ్లిక్లో పలుకుబడి ఉంది కాబట్టి మాకు ప్రాణహాని ఉందని లైవ్లో చెప్పడంతో మెగా ఫ్యామిలీ పరువు తీసినట్లయింది. దాంతో కూడా ఆగకుండా ఢిల్లీ వెళ్ళి మాకు ప్రాణరక్షణ కల్పించడని కోరటంతో పోలీస్ వారు ప్రొటెక్షన్ అయితే ఇచ్చారు. దాంతో చిరంజీవి ఫ్యామిలీ ఇక చేసేదేమీ లేక ప్రెస్ మీట్ పెట్టి, స్వీటీ నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండటమే మాకు కావాలి, మేము నిన్ను ఏమి చేయము, సంతోషంగా ఉండని చెప్పారు. దాంతో శ్రీజ శిరీష్లు ఢిల్లీ నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డారు. అలా వీరిద్దరికి రెండు వేల ఎనిమిదిలో నివృత్తి అనే పాప జన్మించింది. పాప పుట్టిన తర్వాత మెగా ఫ్యామిలీ కూడా శ్రీజకి దగ్గరయ్యారు. ఇదిలా ఉండగా శిరీష్ భరద్వాజ్ శ్రీజని పెళ్లి చేసుకునే టైంలో తన అకౌంట్లో నలభై కోట్ల వరకు ఆస్తి అయితే ఉంది. ఆ ఆస్తితో కొన్ని బిజినెస్లు పెట్టి లాస్ అవడం జరిగింది. అంతేకాకుండా కొన్ని బిల్డింగ్స్, ల్యాండ్స్ కొనడం జరిగింది. అవన్నీ కూడా శిరీష్ పేరు మీద ఉండటం విశేషం. ఇది ఇలా ఉండగా మనీ లేకపోవడంతో, చేయడానికి ఎటువంటి జాబు లేకపోవడంతో శిరీష్ తరచూ శ్రీజని మీ ఇంటికి వెళ్ళి నాకు కట్నం డబ్బులు తీసుకురా అని చెప్పి వేధిస్తూ ఉండేవారు. అలా వారిద్దరి మధ్య గొడవలు ఎక్కువై వారిద్దరు కొట్టుకునే స్థితికి వచ్చారు. దాంతో శ్రీజ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాంతో స్పందించిన మెగా ఫ్యామిలీ, నువ్వు శిరీష్ భరద్వాజ్ని వదిలేసి మాతో వచ్చే, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పి వారితో శ్రీజని తీసుకెళ్లడం జరిగింది. అప్పుడే శ్రీజకి శిరీష్ నన్ను డబ్బు కోసమే మ్యారేజ్ చేసుకున్నాడు అని అర్థమై అతని నుంచి విడిపోవాలని కోరింది. అలా విడాకులకు అప్లై చేయగా శిరీష్ మొదట విడాకులు ఇవ్వడానికి నో చెప్పారు. కానీ మెగా ఫ్యామిలీ కొంత డబ్బిచ్చి అతని నుంచి విడాకులు కోరడం జరిగింది. అలా శ్రీజ శిరీష్ భరద్వాజ్ పెళ్ళైన మూడున్నర సంవత్సరాలకే విడిపోయారు. అలా వీరిద్దరు విడిపోయి ఎవరి లైఫ్లో వారు బిజీగా ఉన్న టైంలో శ్రీజ రెండు వేల పదహారులో తన చిన్ననాటి ఫ్రెండ్ అయినటువంటి కళ్యాణ్ దేవ్ని పెద్దల అంగీకారంతో మ్యారేజ్ చేసుకున్నారు. ఈ దంపతులిద్దరికీ కూడా ఒక పాప అయితే జన్మించింది. అయితే కళ్యాణ్ దేవ్ గారు శ్రీజని మ్యారేజ్ చేసుకోవాలి అంటే తనకి సినిమా ఛాన్సులు ఇప్పించాల్సిందిగా కోరారు. ఆ కండిషన్ మీదుగానే మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అన్నట్లుగానే చిరంజీవి గారు కొన్ని సినిమాల్లో నటించే ఛాన్సులు అయితే ఇప్పించారు. ఆ సినిమాల వల్ల కళ్యాణ్ దేవ్కి ఎటువంటి పేరు రాకపోవడంతో పెద్ద బ్యానర్లో ఛాన్సులు ఇప్పించవలసిందిగా టార్చర్ పెట్టడంతో విసుగు చెందిన శ్రీజ అతని నుంచి కూడా విడిపోవడం జరిగింది. ఇది ఇలా ఉండగా శిరీష్ శ్రీజ నుంచి విడిపోయిన తర్వాత తాగుడుకు బానిసై కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో శిరీష్ కూడా విహానా అనే హైదరాబాద్కు చెందిన డాక్టర్ని రెండో వివాహం చేసుకున్నారు. ఈ జంట పెళ్ళైన తర్వాత చెన్నైలోనే కాపురం పెట్టారు. ఆ తర్వాత శిరీష్కి ఎక్కువగా రాజకీయాలంటే ఇష్టం ఉండటంతో బీజేపీలో చేరి పార్టీ పనుల్లో చాలా యాక్టివ్గా పనిచేసేవారు. కానీ అతనికి అనారోగ్య సమస్యలు ఎక్కువై పార్టీకి దూరమై ట్రీట్మెంట్ తీసుకుంటున్న టైంలో లంగ్స్ బాగా పాడయ్యాయి. దాంతో సర్జరీ చేయాలని ఏర్పాట్లు జరుగుతుండగా హార్ట్ అటాక్ వచ్చి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. అలా శిరీష్ గారు జూన్ పంతొమ్మిదిన తన తుది శ్వాస విడిచారు. చూడండి ఫ్రెండ్స్, మనం జీవితంలో ఎన్ని ఆటలాడినా చివరికి మిగిలేది చావు మాత్రమే. కాబట్టి బతుకున్నంతకాలం ఎలా బతికామా అని కాకుండా ఎంత గొప్పగా బతికామనేది ముఖ్యం. ఏది ఏమైనప్పటికీ శిరీష్ భరద్వాజ్ గారు మరణించడం అనేది చాలా బాధాకరం.
అతని ఆత్మకు శాంతి కలగాలని మనమందరం మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం.